ఈ రోజు విశ్వరత్న, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి బోరబండ అంబేద్కర్ యువజన సంఘం తరపున మరియు బుద్ధిస్ట్ సొసైటీ తరపున మరియు ఆల్ ఇండియా సమతా సైనికుల తరపున అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చనిపోయి 69 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆ మహానుభావుని గుర్తు చేసుకుని ఆయనకు సైతీలో ఉన్నటువంటి వీకర్ సెక్షన్ లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఘనంగా నివాళులు అర్పించాలని ఉద్దేశంతో ఈరోజు ఈవినింగ్ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా క్యాండిల్తో ఆ మహానుభావునికి నివాళులు అర్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీములు. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేసి ఆ మహానుభావుని గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాను.